స్వాములందరికీ స్వామియే శరణం అయ్యప్ప. నా పేరు Surya, welcome back to my channel. మేమైతే ఇప్పుడు టూర్ వెళ్ళడానికి అయితే ఒక కార్ అయితే బుక్ చేసుకున్నాం. పదమూడు మంది మొత్తం అయితే మా స్వాములు ఒక్క కార్లోనైతే బయలుదేరుతున్నాం అందరూ. వెనకాల రెండు సీట్లు, ముందు ఒకటి మధ్యలో ఒకటి ఉందన్నమాట. ఇదే ఇదే ఇప్పుడైతే మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాం. ఇప్పుడు చోడవరం నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. చోడవరం నుంచి స్టార్టింగ్ అయితే అనకాపల్లి దాకా రూట్ అయితే ఇలాగే ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడైతే అనకాపల్లి దాటేసి హైవే కేం కాబట్టి బాగుంది. ఇరుముడు కట్టడానికి చాలా రోజులు ఉంది కదా, ఇప్పుడే ఇక్కడ టూర్ వెళ్ళిపోతున్నారు అనుకోవద్దు. ఇరుముడు కట్టడానికి చాలా రోజులు ఉంది కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకి అయితే దర్శించుకుందామని అయితే మేమైతే ఇప్పుడు ఈ టూర్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడైతే నక్కపల్లిలో ఉన్నటువంటి వేంపాడు టోల్ గేట్ దగ్గర అయితే వచ్చాము. ప్రతి వెహికల్ కి టోల్ గేట్ పాస్ అయితే ఉండాలి. అదే దాటిన తర్వాత మేమైతే టీ పాయింట్ దగ్గర ఆపాము. మెయిన్ రోడ్డు పక్కన అయితే ఈ టీ పాయింట్ అయితే ఉంటది. చాలా బాగుంది, పీస్ఫుల్ గా అనమాట. ఒక్కటే ఉంది, చూస్తున్నారు కదా ఎంత పెద్ద ప్లేస్ ఉందనేది. ఇదే మెయిన్ రూట్ చూడు, వెహికల్ వెళ్తుంది కదా, దీని పక్కనే అయితే టీ కొట్టు ఉంది. ఇక్కడ ఆపాము టీ తాగుదామని. ఎందుకంటే మేము టీ కూడా తాగకుండా అంటే టిఫిన్ కూడా చేయకుండా వచ్చేసామన్నమాట. ఫ్రెష్ అప్ అయి మొత్తం పూజ అయిపోయిన వెంటనే అయితే బయలుదేరిపోయాము. అందుకంటే ఇక్కడ టీ తాగేసిన తర్వాత అప్పుడైతే మేమైతే బయలుదేరాలి. టీ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. అందరైతే టీ తాగేసాం. తాగేసిన తర్వాత మళ్ళీ బయలుదేరాలి, ఎందుకంటే ద్వారపూడి వెళ్ళాలి కాబట్టి. మధ్యలో ఎక్కడైనా టిఫిన్ చేసి బయలుదేరాలి.
ఇప్పుడైతే సర్ది చేయాలి, చాలా టైం అయిపోయింది. అందుకని ఇప్పుడు సర్ది కోసం అయితే ఆపాము. నా వెనకాల కనిపిస్తుంది హోటల్ వెళ్ళాలి.
Shri Kota Durga hotel tiffin centre అనే హోటల్ కనిపిస్తుంది. ఆ హోటల్ అయితే వెళ్ళి కూర్చున్నాము మా స్వాములు అందరు కలిసి అనమాట, రెండు టేబుల్ పైన. ప్రజెంట్ అయితే స్వాములు అందరికైతే ప్లేట్ ఇడ్లీ అయితే చెప్పాము, మిగిలింది అయితే రెడీ అవుతుంది. అవి రెడీ అయ్యేలోపు ఈ ఇడ్లీ తినిన తర్వాత అప్పుడు మిగిలింది ఆర్డర్ చేద్దామని చూస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఇడ్లీ తెచ్చారు. ఇడ్లీ తినేసిన తర్వాత ఎవరికి ఏం కావాలో అనేది ఆర్డర్ ఇచ్చుకుంటే వాళ్ళే తెచ్చిస్తారు. నేనైతే ప్లేట్ ఇడ్లీ, మిగిలిన వారైతే రవ్వ దోశ అలాగే తెచ్చుకొని ఆర్డర్ ఇచ్చుకున్నారు అనమాట. అలా కంప్లీట్ అయిపోయింది మొత్తానికి. టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మేమైతే బయలుదేరిపోతున్నాము. టిఫిన్ చేసిన తర్వాత అయితే మళ్ళీ జాయిగా అయితే బయలుదేరిపోయాము అన్నట్టు చెప్పడం అయితే మర్చిపోయాను. ఈ వెహికల్ కి అయితే డ్రైవర్ అయితే మాలో ఉన్నటువంటి చక్రి స్వామి అనమాట. మా స్వామి అయితే డ్రైవర్. అతనికైతే ఏ హోటల్కి వెళ్ళినా అయితే ఫ్రీ అనమాట. అన్నట్టు ముందు అయితే టోల్ గేట్ కనిపించింది. టోల్ గేట్ దాటిన తర్వాత అయితే మొత్తానికి అయితే వచ్చేసామన్నమాట ద్వారపూడి. చూడండి, ఇదే ద్వారపూడి అనమాట. చూడండి, కృష్ణార్జునుల యుద్ధానికి వెళ్ళే స్టాచ్యూ అనమాట ఇవి. చూడండి, ఇవే అనమాట అయ్యప్ప స్వామి టెంపుల్ అండ్ మన ఆంధ్ర శబరిమల ఇవే అనమాట. ఇక్కడైతే బండి అయితే పార్కింగ్ చేసి ఇప్పుడైతే మేమైతే ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళి లోపల వెళ్ళాలన్నమాట. కనిపిస్తుంది అదే ద్వారం అనమాట. ఇప్పుడైతే ఈ ద్వారం నుంచి అయితే మనం లోపలికైతే ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన వెంటనే అయితే మన రైట్ సైడ్ లో మనకు కొలాయిలు ఉంటది. ఆ కొలాయిలో మనము కాళ్ళు చేతులు కడుక్కొని అయితే అప్పుడు మనం గర్భగుడి లోపలైతే దర్శించుకోవడానికి అయితే వెళ్ళాలి. అయ్యప్ప స్వామిని దర్శించుకునే ముందైతే మనకు శివకేశవుల స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. చూడ, ఆ పెద్ద విగ్రహం అదే అనమాట శివకేశవుల స్టాచ్యూ. అని కింద అయితే మనకు వినాయకుడు దేవాలయం మీద అనమాట మనకు స్టాచ్యూ కనిపిస్తుంది.
వినాయకుడు
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. సింహద్వారం కనిపిస్తుంది కదా, అలాగే వెళ్ళాలన్నమాట. ఒక పక్క అయితే లెఫ్ట్ సైడ్ ఏమో వినాయక స్వామి, రైట్ సైడ్ ఏమో మనకు సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తాడు. ఆ మధ్య నుంచి అయితే మనం అయితే వెళ్ళాలి.
ఇవే
అనమాట అయ్యప్ప స్వామి టెంపుల్. ఇది ఒక అంతస్తు మీద ఉంటుంది అనమాట. అలాగే పైన నుంచి కూడా ఇలా చేది మేమైతే పైన నుంచి అయితే వెళ్తున్నాం. పైన నుంచి అయితే స్వాములకి ఫ్రీగా అయిపోతుంది, స్పీడ్గా అవుతుంది దర్శనం. అంటే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
అయ్యప్ప
స్వామి టెంపుల్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆ మైనా నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. పక్కకే మనకు శివాలయం ఉంటుంది. ఫస్ట్ అయితే నంది కనిపిస్తుంది. నంది ఆపోజిట్ లోనే మనకైతే శివాలయం ఉంటుంది. శివాలయం అన్ని దానికన్నా ఇది డిఫరెన్స్ గా ఉంటుంది. ఏం డిఫరెన్స్ అనేది మీకు చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది కదా అదే శివాలయం.
అనమాట.
శివాలయం పక్కనే మనకైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ప్రజెంట్ అయితే శివాలయం చూద్దాం. చూస్తారు కదా, అని ముందైతే స్టాచ్యూ కనిపిస్తుంది. నందిని దర్శించుకున్న తర్వాత మేమైతే ఇప్పుడైతే శివాలయంకి అయితే వెళ్తున్నాం.
కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ దగ్గర చేరుతుంది.
శివలింగాన్ని దర్శించుకునే ముందైతే ఫస్ట్ ఈ అమ్మవారిని చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇలాంటిది ఇక్కడే ఉంటది. తర్వాత అయితే మనం శివలింగాన్ని చూద్దాం. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇవి కనిపిస్తుంది కదా నంది ముందు అయితే శివలింగం ఉంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఈ శివలింగం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైన ఫ్లోర్ దాకా మొత్తం యాభై నాలుగు అడుగులు ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి లాస్ట్ ఫ్లోర్ దాకా ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మొత్తం, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. చూడండి ఎలా కనిపిస్తుంది అనేది. మనం వెళ్ళే దారి కూడా కొంచెం డిఫరెన్స్ గా ఉంటది అనమాట. అంత గుహ నుంచి మెట్లు కట్టినట్టు ఉంది కదా, ఇదనమాట లాస్ట్ ఫ్లోర్ లో ఉన్న శివలింగం. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
శివ
శివాలయం నుంచి అయితే నంది అయితే ఇలా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే కొంచెం దగ్గరగానే కనిపిస్తుంది. ఇప్పుడైతే స్టాచ్యూని అయితే దర్శించుకుందాం.
శివ
ఫస్ట్ అయితే నటరాజ స్వామి కనిపిస్తాడు. అక్కడ నుంచి మెట్లు ద్వారా వెళ్తే మనం స్టాచ్యూకి అయితే చేరుకుంటాం. ఇప్పుడే కొత్తగా నిర్మిస్తున్నట్టున్నారు.
శివ
స్టాచ్యూ ముందు అయితే నంది ఉంది. ఒక పక్క అయితే వినాయక స్వామి, అలాగే మహర్షులు కొందరు అయితే అలాగ ఉన్నారనమాట. అది లెఫ్ట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ అనమాట మనకు సుబ్రహ్మణ్య స్వామి, అలాగే ఇంకో కొందరు ఋషులు అయితే ఉన్నారు. శివ స్టాచ్యూ నుంచి అయితే లొకేషన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడైతే శివ స్టాచ్యూ చూడండి, మూడవ అతి పెద్ద శివ స్టాచ్యూ అనమాట. ఫస్ట్ కోయంబత్తూరులో ఉంది, సెకండ్ తమిళనాడులో ఉంది, లాస్ట్ అయితే మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ద్వారపూడిలో ఉందన్నమాట శివ స్టాచ్యూ. ఇక్కడ దగ్గర దగ్గర మూడు నాలుగు టెంపుల్ ఉంది. అందుకే ఇక్కడ విజిటర్స్ కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. మేమైతే కంప్లీట్ ప్రసాదం అయితే తీసుకొని తింటున్నాము.
ప్రస్తుతం ఇప్పుడైతే
ఎందుకంటే దగ్గరలో అన్నప్రసాదం ఉందట, అది దాని గురించి వెళ్దామని చూస్తున్నాము. అక్కడ మూసారన్నారు, అందుకే తింటున్నాము. ఇంకొందరు అయితే ఇక్కడ అవుతుంది వెళ్ళండి అన్నారు, అందుకే తినేసి అయితే ఇప్పుడైతే మేము అన్నప్రసాదం జరుగుతుందట, అక్కడైతే వెళ్తాము. మొత్తం పులిహార పేకెట్లే తీసుకున్నాము. ఒకటి పదిహేను రూపాయలు తీసుకున్నట్టున్నారు. మొత్తం పదమూడు మంది వచ్చాం కాబట్టి పదమూడు పేకెట్లు అయితే తీసుకున్నాము. ఒకరికి ఒక్కొక్కటి చొప్పున అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఉదయం టిఫిన్ చేసి బయలుదేరాం కాబట్టి కూడా తీసుకోకపోతే ఇంకా అనమాట నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకని తీసుకున్నాము.
ప్రసాదం
ఎందుకంటే దగ్గరలో ఇప్పుడు అన్నప్రసాదం కూడా జరుగుతుందన్నారు ద్వారపూడిలో. చూద్దాం మరి, ఇది తినిన తర్వాత వెళ్ళాలి, అవుతుందో లేదో చూద్దాం. మరి ముందుగా స్వాములుగా అయితే ఇస్తాం.
అన్నారు.
అన్నప్రసాదం జరిగే చోట అయితే వచ్చే ఇవే అనమాట. అన్నప్రసాదం జరిగే చోటు ఇక్కడే ఇస్తున్నారు అన్నమాట. చూడండి నాన్న స్వాములు కూడా ఉన్నారు. ప్రజెంట్ అయితే స్వాములందరికీ ఇస్తామని పెట్టారు. ఇదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. చూపిస్తాను వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపల ఎలా ఉందని. లోనే మనకు విష్ణుమూర్తి అనుకుంటున్నాం, తెలిస్తే కామెంట్ చేయండి. విష్ణుమూర్తి అనుకుంటున్నాను కనిపిస్తారు. దాని తర్వాత దూరంగా కనిపిస్తుంది అదే వెంకటేశ్వర స్వామి అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా వెంకటేశ్వర స్వామి.
మీకు
జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను వెంకటేశ్వర స్వామిని. తర్వాత అయితే మేము అన్నప్రసన్నం చేయడానికి అయితే వచ్చాం. చూడండి ఎంత మంది వచ్చారు అనేది, చాలా మంది అయితే వచ్చారు భక్తులు అయితే అన్నప్రసన్న. ఫస్ట్ అయితే స్వాములకి ఇచ్చి ఆ తర్వాత నాన్న స్వాములకి ఇచ్చారు.
ఫస్ట్
కానీ చాలా బాగుంది అంటే ఫుడ్ అయితే చాలా బాగా పెట్టారు అనమాట. ఇక్కడ చాలా మందికి ఇచ్చారు. ఇదన్నీ ఫ్రీ అనమాట. ఫ్రీ అన్నప్రసన్నం జరుగుతుంది, ప్రతి రోజు జరుగుతాయట.
ఇక్కడ
ఇంతమంది జనాలకు చూసి అయితే మేమైతే తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాను. కాకపోతే ఒక స్వామి వచ్చి స్వాములకి సపరేట్ గా పెడుతున్నారు వెళ్ళండి అంటే మేము పైనకి వస్తే ఇక్కడైతే స్వాములకి ముందు పంపిస్తున్నారు అనమాట.
అలా ఫిక్స్
అయిపోయిన తర్వాత నూట యాభై రూపాయలకి అయితే మాకైతే ఇది ఇచ్చారనమాట. మా స్వాములు అందరూ కొనుక్కున్నారు. ఇవైతే డైరీ అనమాట, ఇక్కడ ఇచ్చిన డైరీ.
ఇందాక చూపిస్తాను కదా స్టాచ్యూ ఇవే అనమాట. కృష్ణ అర్జున ఉన్నారు కదా చూడండి. ఇప్పుడైతే మేము అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేమైతే అన్నవరం బయలుదేరాలి. చాలా టైం అయిపోయింది కాబట్టి అన్నవరం దర్శించుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ చోడవరం వెళ్ళిపోవాలి కాబట్టి స్పీడ్ గానే బయలుదేరుతున్నాం. అన్నవరం టెంపుల్ అయితే ఉదయం అయితే ఖాళీగా ఉండదు కానీ కాకపోతే మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ అయితే ఖాళీగానే ఉంటుంది అన్నారు. అందుకే ఫస్ట్ ద్వారపూడి చూసుకుని ఆ తర్వాత అన్నవరం అయితే వచ్చాము. ఎందుకంటే ముందు అన్నవరం టెంపుల్కి వస్తే ద్వారపూడి అయితే వెళ్ళలేకపోతుంది, ఎందుకంటే చాలా టైం పట్టేది.
అనే
ప్రజెంట్ ఇప్పుడైతే అన్నవరం అయితే ఎంటర్ అవుతున్నాం. చూస్తున్నారు కదా అన్నవరం అన్నవరంలో ఉన్నటువంటి మన శ్రీరామ చంద్రమూర్తి టెంపుల్ అనమాట. దూరం నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఎంట్రీ ప్లేస్ అయితే వచ్చాము. మా వెహికల్ అయితే వంద రూపాయలు తీసుకున్నారు. ఫోర్ వీలర్ కి అయితే వంద రూపాయలు, అదే టూ వీలర్ కి అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు అనమాట. మేమైతే ఎంట్రీ ఫీజు అయితే తీసుకుని అయితే ఘాట్ అయితే ఎక్కేస్తున్నాం. ఈ ఘాటులో మనం వెళ్ళడానికి అయితే ఒక దారి ఉంటుంది, రావడానికి ఇంకో దారి ఉంటుంది అనమాట. రెండు ఒక దారిలో అయితే ఉండదు, ఎందుకంటే వెళ్ళడానికి ఒక దారి ఉంటుంది, రావడానికి ఒక దారి ఉంటుంది. అందుకే సేఫ్ అనమాట. టూ వేస్ ఉంటే అయితే చాలా బాగా ఉంటుంది అనమాట. ప్రజెంట్ అయితే మేమైతే అన్నవరం పైన అయితే ఎక్కేసాం. పార్కింగ్ ప్లేస్ ఇవే అనమాట. చూడండి చాలా వెహికల్స్ ఉంది, మరి లోపల ఎందరున్నారు చూడండి.
నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎలా అనిపించింది కింద కామెంట్లో తెలియజేయండి.
ఇవే అనమాట అన్నవర పుణ్యక్షేత్రం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ప్రపంచంలో ఇలాంటి దేవాలయం అయితే ఇంకెక్కడ లేవు. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పాటు అమ్మవారు ఉన్న ఏకైక దేవాలయం ఈ AnnavaramKshetram మాత్రమే. ఇప్పుడైతే మేము ఈస్ట్ గోపురం నుంచి అయితే ముందుకైతే వెళ్తున్నాం. ఈస్ట్ గోపురం నుంచి వెళ్ళి వెస్ట్ గోపురం నుంచి అయితే ఎగ్జిట్ అవుతాం మనం అయితే. ఈ దేవాలయం మొత్తం రెండు అంతస్తులు ఉంటాయి. ఇప్పుడైతే మేమైతే లోపలైతే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే చాలా ఖాళీగానే ఉంది, ఎక్కువ జనాలు అయితే లేదు. చూస్తున్నారు కదా జనాలు అయితే అంత ఎక్కువ లేదు. ప్రజెంట్ ఖాళీగా ఉంది కాబట్టి దర్శనం కూడా అరగంటలో అయిపోవచ్చు అనుకుంటున్నాను. చూడండి ప్రీ లైన్ కూడా ఎక్కువగా లేదు జనాలు. ఇప్పుడైతే సత్యనారాయణ స్వామిని అయితే చూసి దర్శించుకోండి. ఇక్కడ పీఠంలో కనిపిస్తుంది బ్రహ్మ అనమాట, మధ్యలో అది శివుడు, తర్వాత అయితే మనకు సత్యనారాయణ స్వామి విష్ణుమూర్తి అనమాట. ఎలాగ స్వామి కుడి వైపున మనకు శివుడు, ఎడమ వైపున అమ్మవారు కలిసి ఉంటారు అనమాట. చూడండి ఇదైతే విశ్రాంతి భవన్ అనమాట. పక్కన కనిపిస్తే చెట్లు కనిపిస్తుంది కాబట్టి విశ్రాంతి అయితే తీసుకోవచ్చు. ఇవైతే మనకు కళ్యాణ మండపం అనమాట. ఇదైతే మనకు దీపాలు కొన్ని అయితే ఇప్పుడు ఈ చెట్టు కనిపిస్తుంది, చెట్టు దగ్గర అయితే వెలిగిస్తారు.
ఆవు నేతి.
ఇది సాంప్రదాయం అనమాట. ఇక్కడైతే చూడు ఆవునైతే దీపాలు ఉంది ఇక్కడ కొన్ని, అక్కడైతే ఆ చెట్టు కింద అయితే అందరు వెలిగిస్తారు. తర్వాత గోకులం అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, ఆవులు మొత్తం ఉంటాయి అనమాట. మనం కొన్ని అక్కడ ఏవన్నా పెట్టవచ్చు అనమాట. ఆవులు అయితే మనం తీసుకెళ్ళిన దాన్ని తింటాయి అనమాట. ఈ దేవాలయం నుంచి వస్తూ వస్తూ తీసాను అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది విశ్రాంతి భవనం. మరి అన్నవర దేవాలయం ఎదుట చూడండి చాలా బాగా కనిపిస్తుంది. పైన నుంచి వ్యూ అయితే కింద విశ్రాంతి భవనం చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది.